సారీ, ఈ వార్త మీద ఆలస్యంగా స్పందించాను. రైల్వే శాఖ నిర్లక్ష్యం మరొకసారి బట్టబయలైంది. ఎప్పటికప్పుడు ఎంత సమర్థవంతంగా పనిచేస్తున్నామని చెప్పుకుంటున్నప్పటికీ ఇలాంటి ఘటనలు జరగటం నిజంగా ఆ శాఖ పనితీరుని ప్రశ్నిస్తూ ఉన్నాయి. ఇవి రిపీట్ అవుతూ ఉండటం, ఒకసారి రెండు సార్లు కాదు, రిపీట్ అవుతూ ఉండటం, కారణాలు ఏవైనా కావచ్చు. సో రెస్పాన్సిబిలిటీ వారిదే, కేంద్రానిదే. ఇటీవల ఢిల్లీ రైల్వే స్టేషన్లో ఘోర విషాదం చోటు చేసుకున్న సంగతి మనకు తెలిసిందే. ఆల్మోస్ట్ ఆల్ 18 మంది చనిపోయారు. 11 మంది అందులో మహిళలు, 4 చిన్నారులు ఉన్నారు. 30 మంది గాయాలయ్యాయి. ప్రమాద ఘటనపై విచారణకు రైల్వే శాఖ ఆదేశించింది. మృతుల కుటుంబాలకు 10 లక్షల రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియా ప్రకటించింది. క్షతగాత్రులకు 2.5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం ప్రకటించింది. రాష్ట్రపతి, ప్రధానమంత్రి అందరూ కూడా రెస్పాండ్ అయ్యారు, సంతాపం వ్యక్తం చేశారు. రైల్వే నిర్లక్ష్యం వల్లనే ఈ మారణకాండ జరిగిందని విపక్షాలు ధ్వజమెత్తాయి. రైల్వే మంత్రి రాజీనామా చేయాలి. గతంలో కూడా ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు ఆయా శాఖలకు మంత్రులుగా ఉన్నటువంటి వ్యవహరించిన వారందరూ కూడా రాజీనామా చేశారు అనే ఉదాహరణలు తీస్తూ ఉన్నారు. ఇక్కడ కేంద్రం సీరియస్గా రెస్పాండ్ అవ్వాలి. ఇమీడియట్గా ఇప్పటికిప్పుడు ఏదో ఆర్టిఫిషియల్ అంటే కృత్రిమ మేధను ఉపయోగించి ఇప్పుడు మెయిన్ ఈ కుంభమేళాకి జనాలు ఇంకా మరికొద్ది రోజులే ఉన్నాయి కాబట్టి జనాలు లాస్ట్ మినిట్లో ఇంకా ఎక్కువగా వెళ్ళే అవకాశం ఉంది. సో కిక్కిరిసి పోయేటటువంటి పరిస్థితులు అన్ని చోట్ల మనకి కనిపిస్తాయి. రైల్వే మార్గాల్లో, రోడ్డు మార్గాల్లో, అన్ని మార్గాల్లో కనిపిస్తాయి. సో ఇప్పుడు కృత్రిమ మేధను ఉపయోగించి ఈ జన తాకిడిని కట్టడి చేయాలి, కంట్రోల్ చేయాలని చెప్తా ఉన్నారు. మరి ముందేమైంది? ముందే చేయాలి కదా. ఇప్పటికే ఎన్నో రకాలైనటువంటి శక్తులు ఇలాంటివి జరగాలని చెప్పేసి కావాలని తొక్కిసలాట్లు క్రియేట్ చేస్తూ ఉన్నట్లుగా అనుమానాలు వ్యక్తమవుతున్న తరుణంలో ఆ కృత్రిమ మేధ ఏదో ముందే చేయొచ్చు కదా. ఇప్పుడు చేసి అంతా అయిపోయిన తర్వాత, అమాయకులు చనిపోయిన తర్వాత మాట్లాడితే ఎంతవరకు కరెక్ట్? ఎన్ని విధాలుగా మొన్నటికి మొన్న ప్రయాణికుల మీద దాడి చేస్తూ ఉన్నారు, ప్రయాణికుల మీద రాళ్ళు రువ్వుతూ ఉన్నారు, రైల్వే స్టేషన్లోకి వెళ్ళి అద్దాలను పగలగొడుతూ ఉన్నారు. కారణాలు ఏమైనా కావచ్చు. ఈ పిచ్చోళ్ళందరూ ఎందుకు ఇంతమంది కనిపిస్తూ ఉన్నారు? వీరిని తీసుకొని లోపల వేయట్లేదా? విచారణ చేయట్లేదా? ఆ విజువల్స్ నిజమా కాదా? చెప్పాల్సిన బాధ్యత కేంద్రానికి ఉంది కదా, చెప్పాలి కదా. మొన్న ఢిల్లీలో జరిగినటువంటి ఈ గందరగోళానికి కారణం ఏంటి? ఒక ప్లాట్ఫామ్ అనౌన్స్ చేశారు, తీరా ఆ ట్రైన్ వేరే ప్లాట్ఫామ్కి వచ్చింది. ఆల్ ఆఫ్ the సడన్గా వీళ్ళు ఎక్కడి నుంచి అక్కడ జంప్ అవ్వాలి. సో ఈ ఊరికే ప్రాసెస్లో తొక్కిసలాట జరిగింది. ఇక కుంభమేళాకి వెళ్లాల్సినటువంటి వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అయోధ్యలో కూడా బాగా తాకిడి ఉంది. అన్నిటిని పరిగణలోకి తీసుకోండి. జీవితం ముఖ్యం, పుణ్యము పుణ్యనది స్నానాలు ముఖ్యమే, కానీ ఎంత మూల్యానికి అనేది ఆలోచించుకుని విచక్షణతో చాలా పూర్తి స్థాయి అప్రమత్తతతో మనం ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఇక జరిగిన ఘటనకి రైల్వే శాఖ ఏ విధంగా సీరియస్ యాక్షన్ తీసుకుంటుందనేది చూడాలి. ఈ రెస్పాన్సిబిలిటీ మొత్తం కూడా కేంద్రం మీదే ఉంది.